నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. చేపట్టిన పనులన్నీ కూడా అనుకూలంగా పూర్తి చేసుకునేందుకు ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి విషయంలో, వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పార్వతీ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో వేరువేరు అంశాల్లో కాస్త ఆందోళన చెందుతూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతనతో వ్యవహరిస్తూ ఉండండి. వ్యవహారిక విషయాల్లో నిరుత్సాహం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి నారింజ పళ్లను నివేదన చేయండి. మిథున రాశి వారు పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. బంధువుల యొక్క మిత్ర ఆగమనము, అలాగే వారితో సరదా కాలక్షేపాలు చోటు చేసుకునే సందర్భాలుంటాయి. దూర ప్రయాణాలు చేసేందుకు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి అటుకులు బెల్లమును నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కాస్త పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రమ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించి అరటి పండును నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబ కార్యక్రమాలుంటాయి. అభివృద్ధితో కూడినటువంటి సమావేశాలను నిర్వహించుకుంటారు. కీలకమైనటువంటి రంగాల్లో ఉన్న ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ వ్యాపార లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకము నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి చికాకులు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ఆలయ దర్శనాలుంటుంటాయి. పనుల్లో అవరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పొంగలిని నివేదన చేయండి. తులారాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. బంధువర్గం వారిని కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాలుంటాయి. స్నేహితులు అందించే సహకారాన్ని పొందుతుంటారు. ఆకస్మికమైనటువంటి ప్రయోజనాల గురించి ఆశపడుతూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించి వడపప్పు పానకమును నివేదన చేయండి. ధనుసు రాశి వార్లకు ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. పనుల్లో ఆటంకాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాలు అనుకూలిస్తుంటాయి. సంతోషకరమైనటువంటి వార్తలు కూడా వింటుంటారు. ఆర్థిక ప్రగతి చోటు చేసుకుంటుంది. ఆలయ దర్శనాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. కుంభరాశి వార్లకు ఈరోజు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఆకస్మిక ప్రయాణాలుంటుంటాయి. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహకాలను పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబ కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆకస్మిక ధనలాభాలు పొందుతుంటారు. ఉద్యోగ విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.